Arrest కావడానికి నేను రెడీ అని కేటీఆర్ ఛాలెంజ్ చేసి చాలా రోజులైంది. ఓ రాత్రి ఆయన్ను అరెస్ట్ చేస్తారన్న అనుమానంతో ఆయన ఇంటి వద్ద పార్టీ నేతలు కూడా కాపలా కాశారు. కానీ ఆయన అరెస్ట్ కాలేదు. అసలు పోలీసులు కేటీఆర్ ను అరెస్ట్ చేసే ప్రయత్నమే చేయలేదు. తాజాగా కేటీఆర్ అరెస్ట్ పై భిన్నంగా స్పందించారు cm revanth reddy. జైలుకెళ్లిన వాళ్ళంతా సీఎంలు అవుతున్నారని, అందుకే కేటీఆర్ కూడా జైలుకు వెళ్లాలని ఉత్సాహపడుతున్నారని సెటైర్లు వేశారు. అయితే కేటీఆర్ కు కవిత రూపంలో ఓ థ్రెట్ ఉందని వ్యంగ్యంగా చెప్పారు రేవంత్. ఈ లెక్కన కేటీఆర్ ను ప్రభుత్వం అరెస్ట్ చేయకపోవచ్చని తాజా టాక్. బీఆర్ఎస్ హయాంలో ఫార్ములా ఈ రేస్ విషయంలో 55 కోట్ల రూపాయల గోల్మాల్ జరిగిందని ప్రభుత్వం గుర్తించింది. కేబినెట్ ఆమోదం లేకుండానే ఈ నిధుల్ని విదేశీ కంపెనీకి ఇచ్చారనేది ప్రధాన ఆరోపణ. దీన్ని కేటీఆర్ కూడా ఒప్పుకున్నారు. సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా కేటీఆర్ పేరే చెప్పారు. దీంతో ఏసీబీ కేసు నమోదు చేయడం, కేటీఆర్ అరెస్టు ఖాయమన్న ప్రచారం జోరుగా జరిగింది. కేటీఆర్ ను ప్రశ్నించడానికి గవర్నర్ అనుమతి కూడా కోరింది ప్రభుత్వం. గవర్నర్ అనుమతి ఇవ్వగానే దీనిపై కేటీఆర్ ను విచారిస్తామని కూడా చెప్పారు revanth reddy. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దీపావళిలోపే పటాకులు పేలుతాయని కూడా చెప్పారు. కానీ దీపావళి వచ్చి వెళ్లినా ఎలాంటి బాంబు పేలలే. ఆ తర్వాత లగచర్ల ఘటన కేటీఆర్ కుట్రేనన్న ప్రచారం జరిగింది. ఈ కేసులోనూ ఆయన అరెస్టు తప్పదని వార్తలు వచ్చాయి. కానీ అందులోనూ కేటీఆర్ సేఫ్ గానే ఉన్నారు. పైగా ఈ కేసులో అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి కూడా అక్కర్లే. అయినా ఎందుకో గానీ ప్రభుత్వం అయితే సైలెంట్ అయిపోయింది కేటీఆర్ అరెస్ట్ విషయంలో. కేటీఆర్ ఇప్పుడు అరెస్ట్ చేస్తే సానుభూతి కార్డును ప్లే చేస్తారని, అందుకే కొన్ని రోజులు సైలెంట్ గా ఉండాలన్న నిర్ణయానికి ప్రభుత్వ పెద్దలు వచ్చినట్లు సమాచారం. కేటీఆర్ ను మరిన్ని తప్పులు చేయనిచ్చి వారిని అరెస్ట్ చేయడం కరెక్టేనన్న భావన ప్రజల్లో రావాలని ప్రభుత్వం ఎదురు చూస్తుందట. అప్పటిదాకా వేచి చూడాలన్న నిర్ణయానికి ప్రభుత్వం వచ్చిందట. మరి కేటీఆర్ నిజంగా అరెస్ట్ అయ్యేంత వరకు వెళ్తారా, లేదంటే ప్రచారంతోనే ఈ నాలుగేళ్లు గడిచిపోతాయో చూడాలి మరి.